Good morning to all, welcome to my channel Gundimeda vlogs. ఈరోజు నటుడు రాజేష్ గారి గురించి తెలుసుకుందామండి. 1980లో తెలుగు చిత్రాల్లో పనిచేసిన భారతీయ నటుడు. వీరు తెలుగు కుటుంబానికి చెందినవారు. జంధ్యాల సినిమాల్లో నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. రాజేష్ ఎస్ గోపాలరెడ్డి గారి ద్వారా జంధ్యాల గారిని కలుసుకున్నారు. మరియు నెలవంక 1983లో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు డబ్బింగ్ చెప్పించారు. అదే సంవత్సరం అతను మళ్ళీ జంధ్యాల గారితో కలిసి రెండు జళ్ళ సీత, ఇది 1983లో రిలీజ్ అయింది. మరియు ఆనంద భైరవి 1983లో మాళవిక సర్కార్ సరసన నటించారు. అది అతనికి మంచి గుర్తింపు తెచ్చిపట్టింది. అతని సోదరి శ్రీలక్ష్మి రెండు చిత్రాల్లో వీరితో కలిసి నటించారు. మద్యానికి బానిసైన అతను సినిమాల ద్వారా వచ్చిన డబ్బును చారిటీకి విరాళంగా ఇచ్చారు. అతను దాదాపు 40 చిత్రాల్లో నటించారు. శ్రీలక్ష్మి పెళ్లి సందడి 1996 షూటింగ్లో ఉండగా తెల్లవారుజామున 2 గంటలకు కాలేయం దెబ్బతినటం వల్ల వీరు 38 సంవత్సరాల వయసులో మరణించారు. నటి ఐశ్వర్య రాజేష్ వీరికి కుమార్తె. ఒకప్పటి నటులు అమర్నాథ్ వీరు తండ్రి. శ్రీలక్ష్మి కమెడియన్గా చాలా సినిమాల్లో నటించిన శ్రీలక్ష్మి గారు వీరికి అక్క అవుతారు. నటుడు రాజేష్ గారికి మొత్తం నలుగురు పిల్లలు, ముగ్గురు అబ్బాయిలు, ఒక అమ్మాయి. అమ్మాయి వచ్చి నటి ఐశ్వర్య రాజేష్. 20 ఏళ్ల వయసులో ఒక డాన్సర్ని ప్రేమించి వివాహం చేసుకున్నారు. ముగ్గురు అబ్బాయిల్లో ఒక అబ్బాయి యాక్సిడెంట్లో మరణించగా ఇంకొక అబ్బాయి ఆత్మహత్య చేసుకున్నారు. ఇప్పుడు ఒక అబ్బాయి ఒక అమ్మాయి మాత్రమే మిగిలారు. వీరు నటించిన తెలుగులో కొన్ని సినిమాలు వచ్చి నెలవంక, పల్లెటూరి మొనగాడు, రెండు జళ్ళ సీత, ఆనంద భైరవి. ఇది కన్నడలో కూడా రెండిట్లో కలిపి ఒకేసారి తీశారు.
రెండు జళ్ళ సీత, ఆనంద భైరవి, ధర్మాత్ముడు, తెల్ల గులాబీలు, బొబ్బిలి బ్రహ్మణ, భారతంలో శంఖారావం, అగ్గిరాజు, ప్రేమిస్తే ఏమి వస్తుంది,
ధర్మాత్ముడు, తెల్ల గులాబీలు, బొబ్బిలి బ్రహ్మణ, భారతంలో శంఖారావం, అగ్గిరాజు, ప్రేమిస్తే ఏమి వస్తుంది, శ్రీకట్న లీలలు, ముగ్గురు చెల్లెళ్ళు, శిక్ష, కుటుంబ బంధం, టెర్రర్, భలే మిత్రులు, డ్రైవర్ బాబు, మల్లెపువ్వు, సీతారామ కళ్యాణం, ఆత్మబంధువులు, మా ఇంటి మహారాజు, అశ్వత్థామ, అగ్ని కెరటాలు, సాహసమే నా ఊపిరి, ఆఖరి క్షణం, అలజడి మొదలగు సినిమాల్లో నటించారు.
కట్నలీలలు, ముగ్గులో
మలయాళంలో ఒక చిత్రంలో నటించారు. అనస్వరం అనే సినిమాలో నటించారు. వీరి తండ్రి అమర్నాథ్ 100 సినిమాల్లో హీరోగా నటించిన మంచి నటుడు. తండ్రి అమర్నాథ్ చాలా మంచి నటులుగా గుర్తింపు తెచ్చుకున్నారు. నటుడు రాజేష్ చిన్న వయసులోనే వివాహం చేసుకొని సరిగా నటన మీద దృష్టి పెట్టకుండా మొదట్లో చేసిన సినిమాలన్నీ చాలా మంచి పేరు హిట్స్ అయ్యి రావడంతో తర్వాత వచ్చిన చిత్రాల్లో హీరోగా మొదటగా ప్రవేశం చేసి ఆ తర్వాత కొన్ని సపోర్టింగ్ రోల్స్ క్యారెక్టర్స్ చేశారు. కొన్ని సినిమాల్లో నెగటివ్ రోల్స్ కూడా చేశారు. దానివల్ల తన కెరీర్ దెబ్బతినడంతో సినీ కెరీర్ మీద సరిగ్గా దృష్టి పెట్టకుండా కుటుంబ జీవితానికే పరిమితమయ్యారు. దానితో సినిమాల్లో నటించిన సినిమాలు కూడా ఆడకపోవడంతో ఆయన మద్యానికి బానిసయ్యి చాలా చిన్న వయసులోనే కాలేయ వ్యాధితో మరణించారు. వీరి అక్క, వీరి ఫ్యామిలీ వాళ్ళ ఇంటర్వ్యూస్ యూట్యూబ్లో మీకు లభ్యమవుతాయి, చూడండి. వీరు నాగమణి అనే డాన్సర్ని ప్రేమించి వివాహం చేసుకున్నారు. రాజేష్ మరణం తర్వాత నాగమణి గారు తన పిల్లల్ని ఎంతో కష్టపడి సింగిల్ పేరెంట్గా వాళ్ళని సినిమాల్లోనూ మరియు ఎల్ఐసి ఏజెంట్గా పనిచేస్తూ పిల్లలను పెంచి పెద్ద చేశారు. కూతురు ఐశ్వర్య రాజేష్ మంచి నటిగా తమిళ సినిమాలో అడుగుపెట్టి ముందు అక్కడ మంచి నటిగా గుర్తింపు తెచ్చుకున్న తర్వాత తెలుగు సినిమాల్లో కూడా కొన్ని సినిమాల్లో నటించింది. చాలా మంచి పేరు సంపాదించింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. నా ఛానల్ని ఓన్లీ 3% మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to each and every subscriber for supporting and subscribing my channel Gundimeda Vlogs. Srilakshmi గారి ఇంటర్వ్యూస్ కూడా మీకు యూట్యూబ్లో లభ్యమవుతాయి, ఒకసారి చూడండి. మీకు నటుడు రాజేష్ గారి గురించి మొత్తం తెలుస్తుంది పూర్తిగా. వీరు నటించిన సినిమాలు రెండు జళ్ళ సీత, ఆనంద భైరవి, మల్లెమొగ్గ మొదలగు సినిమాల్లో చాలా మంచి పేరు వచ్చింది. వీరు నటించిన సినిమాలు యూట్యూబ్లో లభ్యమవుతాయి, చూడండి. అప్పట్లో చాలా పెద్ద హీరో అవుతాడని అందరూ అనుకున్నారు. అనుకోకుండా తన సినీ కెరీరు మీద దృష్టి సరిగా పెట్టకపోవడంతో అతని సినీ కెరీర్ దెబ్బతింది. మొదట హీరోగా ఎంటర్ అయ్యి ఆ తర్వాత చిన్న చిన్న విలన్ పాత్రలు కూడా చేశారు. సైడ్ క్యారెక్టర్స్, సపోర్టింగ్ రోల్స్ కూడా చేశారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and supporting my channel Gundimeda Vlogs. Thanks to each and every subscriber for supporting my channel. Thanks to all.